నారాయణపేట నియోజకవర్గ కేంద్ర పరిధిలో ఉన్నటువంటి కొల్లంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో అయితే మనం ఉన్నాం. లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి do or die, నువ్వా నేనా అన్న రీతిలో అయితే ఈ రోజు సాగుతా ఉంది. అందులో భాగంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్ గా ఉన్నటువంటి ఆశమ్మ గారు అయితే ఉన్నారు. మరి అదే విధంగా ఈ రోజు ఏ ఏ సంక్షేమ పథకాలతోటి ఇంప్లిమెంట్ కార్యక్రమాలు జరుగుతా ఉన్నాయి అనే కార్యక్రమాల గురించి అదే విధంగా మన దగ్గర అయితే ఈ రోజు అన్నగారు అయితే ఉన్నారు. అన్న చెప్పండి, ఇంతమంది జన ఎలా కనిపిస్తా ఉందన్న?
మేము మా గెలుపు ఖాయమైందని భావిస్తున్నాం. ఈ గ్రామానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇప్పటి నుండి కాదు, గతంలో కూడా చరిత్రకెక్కినటువంటి సందర్భం ఉంది. ఈ గ్రామంలో ప్రతిసారి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ గా గెలవడం జరిగింది. ఐదు పర్యాలు రుక్కమ్మ సర్పంచ్ కానుంటి మరి వెంకట్రావు గారు అందరూ కూడా కాంగ్రెస్ పక్షానే సర్పంచ్ కావడం జరిగింది. ఈ గ్రామ అభివృద్ధిలో భాగంగా ఎప్పుడు కూడా కాంగ్రెసే ఇక్కడ గెలవడం జరిగింది. ఇప్పుడు కూడా పట్నం ఆశమ్మ ఒక ఎస్సీ మహిళ అయినా చాలా విద్యావంతురాలు, చాలా తెలివిగలవారు. వాళ్ళ కుటుంబము ఏ గ్రామంలో ఇంతవరకు ఏ రాజకీయ పార్టీకి తావిచ్చినటువంటి సందర్భం లేదు. చాలా ఉన్నతమైన కుటుంబము, చాలా సిన్సియారిటీ ఉన్నటువంటి కుటుంబము. వారి కుటుంబంకి కాంగ్రెస్ పార్టీ చేయూతనిచ్చి ఈ రోజు మన ప్రియతమ ఎమ్మెల్యే డాక్టర్ పర్ణికా రెడ్డి గారు బలపరిచినటువంటి అభ్యర్థి మరి పట్నం ఆశమ్మ గారు, వారి ఆధ్వర్యంలో ఈ గ్రామంలో సంపూర్ణంగా మద్దతు ఇచ్చి మాకు ఈ గెలిపించినటువంటి ఈ కొల్లంపల్లి గ్రామానికి మేము రుణపడి ఉంటామని చెప్పి కోరుకుంటూ, ఈ మన ఎమ్మెల్యే గారు శాశ్వతంగా పరిష్కారం చేయడానికి రైతాంగానికి నీటి సౌకర్యం, సాగునీరు, తాగునీరు అన్ని కూడా ఈ గ్రామానికి సమకూర్చడం జరిగింది. కొల్లంపల్లి నుండే ధన్వాడ మండలంకి నీళ్లు పోయే అవకాశం ఉంది. కాబట్టి కొడంగల్ ఎత్తిపోతల పథకం ద్వారా కొల్లంపల్లి ప్రతి బీడు భూములకు నీళ్లు ఇచ్చే కార్యక్రమం చేపడుతున్నాం. కాబట్టి తప్పకుండా కొల్లంపల్లి గ్రామ ప్రజలు గమనించాలి. రేపు 14 తారీఖున జరగబోయే ఎన్నికల్లో అఖండ మెజార్టీ పట్నం ఆశమ్మ గారికి ఇచ్చి గెలిపించినట్లయితే అన్ని రంగాల్లో కొల్లంపల్లికి అభివృద్ధి కార్యక్రమంలో దూసుకుపోయే విధంగా చూసుకుంటామని చెప్పి కోరుకుంటూ, మరి ఈ రోజు అధికారంలో ఉండి 2 సంవత్సరాలు అయింది. ఈ గ్రామం అభివృద్ధి కోసం 10 లక్షల వ్యయంతో రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో. మరి సంపూర్ణంగా మరి ఉన్నత పాఠశాల, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కాంపౌండ్ వాల్ చాలా రోజుల నుండి పెండింగ్ ఉన్నా అది కూడా పూర్తి చేయడం జరిగింది. మరి ఎన్నో కార్యక్రమాలు, తాగునీటి సమస్య ఉంటే ఐదు బోర్లు, రెండు బోర్లు ఎమ్మెల్యే గ్రాంట్ నుంచి వేయించి, ఐదు కొత్త మోటార్లు పాత బోర్లు వేయించి ఈ గ్రామానికి సంపూర్ణంగా నీళ్లు ఇచ్చి ఈ రోజు నీటి సమస్య లేకుండా తీర్చినటువంటి సందర్భము కాంగ్రెస్ పార్టీది, మా ఎమ్మెల్యే గారిది. కాబట్టి ఎమ్మెల్యే గారు బలపరిచినటువంటి అభ్యర్థి మరి పట్నం ఆశమ్మ గారు తప్పకుండా ఈ గ్రామంలో మరి అత్యధిక మెజార్టీతో గెలుపొందుతారని మాకు సంపూర్ణంగా అవకాశం ఉంది. గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నాము.
సార్, ఇంకొక విషయం సార్, వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు మన గ్రామం లోపల టోటల్ గా ఈరోజు మన గ్రామం లోపల ఒక విషయం అయితే చెప్తా ఉన్నారు ప్రజలు. ఏంటంటే ఈ లోకల్ బాడీ ఎలక్షన్ సంబంధించి అయిపోయిన తర్వాత కంపల్సరీ ఏముందంటే ఇందిరమ్మ ఇళ్ల ప్రస్తావన మా గ్రామానికి ఇంకా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థిని గెలిపిస్తేనే మాకు ఇంకా ఎక్కువ ఇండ్లు వస్తాయని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తా ఉన్నారు. అందులో భాగంగా ఇప్పుడు మీరు కూడా ఒక హామీ ఇచ్చారంట. ఎందుకంటే గడప గడప పోయకుండా కంపల్సరీగా ఇందిరమ్మ ఇల్లు కూడా మనం మన గ్రామానికి ఎక్కువ తెచ్చుకుందాం కంపల్సరీగా అని చెప్పేసి ఒక హామీ ఇచ్చారంటే ఎంతవరకు వాస్తవం అనేది?
వాస్తవంగా చెప్తున్నా, రేపు జరగబోయే 14 తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఈ గ్రామం నుండి పట్నం ఆశమ్మని ఎన్నుకున్నట్లయితే ఈ గ్రామంలో ఎంపికైనటువంటి ఇండ్లు 475 ఇండ్లు, ఇప్పుడు ప్రస్తుతం 60 ఇండ్లు ఇచ్చాం. తప్పకుండా గెలిచిన మరునాడే మొత్తం ఫుల్ఫిల్ చేస్తాం. 474 ఇండ్లు కూడా ఇస్తాం ఒకే కాలంలో, ఒకే సంవత్సరం. అది కూడా.
ఒక విషయం అయితే కరాఖండి చెప్తాను, కంపల్సరిగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలపరిచినటువంటి పట్నం ఆశమ్మ గారు గెలిస్తే మాత్రం కంపల్సరిగా 400 ఇండ్లు కూడా ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు మా గ్రామానికి పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చేకూర్చే పరిస్థితి అయితే మాకు కనిపిస్తా ఉందని చెప్పేసి అన్నగారు చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా సరే 14వ తేదీన జరగబోతున్నట్టు ఈ ఎలక్షన్ లో కంపల్సరీ ఉన్నటువంటి అభ్యర్థి భారీ మెజార్టీతో గెలిస్తే మాత్రం కంపల్సరిగా ఇక్కడ ఉన్నటువంటి కొల్లంపల్లి రూపురేఖలు కూడా మారబోతున్నాయని చెప్పేసి అన్నగారు చెప్పడం జరిగింది.
చిట్టెం పర్ణికారెడ్డి మరియు జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు కుంభం శివకుమార్ రెడ్డి గారి బలపరిచిన అభ్యర్థి పట్నం ఆశమ్మ గారిని గ్రామ గ్రామాన, వాడ వాడన, కడప కడపన తిరుగుతూ ఆమె కోసంకు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి జనాలు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా మా గ్రామ ప్రజలు మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలపరిచిన పట్నం ఆశమ్మ గారిని తప్పకుండా గెలిపిస్తారు. ఎందుకంటే గతంలో 94కెళ్ళి రుక్కమ్మని, 2006లో అరుణమ్మని, మళ్ళీ 2018లో సారిడియాను ఈ గ్రామం ప్రజలు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి తప్పకుండా ఎన్నుకుంటారు. కాబట్టి రేపు ప్రభుత్వంలో వచ్చే పథకాలు ఏవైతే ఇందిరమ్మ ఇండ్లున్నావో ప్రతి బీదవానికి తప్పకుండా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ప్రతి బీదవానికి ఇల్లు ఇస్తాం. ప్రతి బీదవానికి పథకాలు ఏదైతే ఉందో ప్రతి కడపకి అందే విధంగా మేము గెలిచిన తర్వాత ఉంగా ఆశమ్మ గారి నాయకత్వంలో ఈ కొల్లంపల్లి గ్రామానికి ఏమి కావాల్సిన అంటే అభివృద్ధి విషయంలో వెనకని చేయం. సరే, గెలిచిన తర్వాత ఉంగా మేము పార్టీలు చూడం. ఎందుకంటే మా మీద నమ్మకంతో ఈ కొల్లంపల్లి గ్రామ ప్రజలు కాంగ్రెస్ పార్టీపై నమ్మకంతో ఎప్పుడు కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థినే ఓటేస్తున్నారు. కాబట్టి ఎప్పుడు మళ్ళీ మా సర్పంచ్ ఖచ్చితంగా గెలుస్తుంది. ఈ గ్రామాభివృద్ధికు అందరూ కలగపోయి ఈ గ్రామాన్ని మంచి అభివృద్ధి విషయంలో అందరూ కలిసికట్టుగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా రేపు జరగబోయే ఎన్నికల్లో పట్నం ఆశమ్మ తప్పకుండా మా గ్రామ ప్రజలు, యువకులు, విద్యావంతులు, రైతులు, మహిళా సోదరులుగా తప్పకుండా మీకు సపోర్ట్ ఉంటారని నేను ఆశిస్తూ తప్పకుండా రేపు గెలిచే అభ్యర్థి పట్నం ఆశమ్మనేగా మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.